హలో అండి, welcome to M I stitching. మీకు ఇలాంటి టూ సైడ్స్ బార్డర్ వచ్చిన శారీ ఉందా? మీరు బయట stitch చేయించుకోవాలి అనుకుంటున్నారా? ఇలా అయితే ఐడియా వేసి stitch చేయించుకోండి ఫ్రెండ్స్. నేనైతే వన్ సైడ్ బార్డరు ఫ్రాక్ కోసం అయితే ఉంచేసాను. వన్ సైడ్ ఉన్న వేస్ట్ బార్డర్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా బార్డర్ని తీసేసుకొని ఇప్పుడు నేను పై టాప్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ చూసేయండి. ఇలా క్లాత్ అయితే ఒకటి ఎక్స్ట్రా అయితే తీసేసుకొని లైట్గా ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న దాన్ని ఒక హాఫ్ ఫస్ట్ అయితే ఒక హాఫ్ సైడ్ క్లాత్ని అయితే తీసేసుకొని బార్డర్ని ఇలా సైడ్కి అయితే stitch చేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బార్డర్ని క్లాత్ పైన ఇలా సైడ్కి అయితే stitch చేయండి. ఇదైతే మన ఇష్టం ఫ్రెండ్స్. కింద క్లాత్ అనేది పెట్టుకోవచ్చు, లేదా ఓన్లీ బార్డర్ని ఒకదానిపైన ఒకటి పెట్టి stitch అయితే వేసుకోవచ్చు. నేనైతే క్లాత్ని యూజ్ చేస్తున్నాను. ఈ ఫ్రాక్ అనేది చిన్నపిల్లకు కొంచెము గుచ్చుకోకుండా కొంచెం అందంగా ఉంటే బాగుంటుంది కదా అనేసి డబల్ క్లాత్ అయితే వేస్తున్నాను. ఇలా లేస్ అనేది సైడ్కి అయితే ఒకదానిపైన ఒకటి పెట్టి stitch అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేస్తుందో. ఈ బార్డర్ అనేది కొంచెం చెమ్కీ చెమ్కీగా హెవీగా అయితే ఉంది. ఎక్కడ స్టోన్ అనేది లేదు. మిర్రర్ మిర్రర్ తణుకుతో అయితే మొత్తం వర్క్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వన్ సైడ్ ఇలా stitch చేసాం కదా, మరో వన్ సైడ్ కూడా ఇలాగే క్రాస్గా అయితే stitch వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా క్లాత్ పైన ఇలా సైడ్కి అయితే stitch వేసుకోండి. ఇప్పుడు stitch వేసుకున్న రెండు భాగాల్ని ఇలా క్రాస్గా నెక్ దగ్గర కొంచెం క్రాస్ వచ్చేటట్టు పెట్టేసుకొని మరో stitch అయితే వేసేసుకోండి. నేను గ్యాప్ అయితే వదిలాను, అంటే నెక్ కోసము రౌండ్ తీస్తాం కదా, అక్కడ వేస్ట్గా పోకుండా క్లాత్ అనేది దానికోసం కొంచెం గ్యాప్ వదిలి సైడ్కి అయితే వేసాను. ఇప్పుడు మనము కట్ చేసుకున్న lining cloth same as it is మనం కుట్టుకున్న బార్డర్ పైన నీట్గా సెట్ చేసుకొని క్రాస్గా ఎక్కడ నీట్గా కనపడుతుంది అనేసి అక్కడైతే లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని నెక్ అయితే కుట్టుకొని చిన్న చిన్న ఖర్చులు పెట్టేసుకొని ఇలా తిరగదిప్పేసుకొని ఒక stitch అయితే వేసేసుకోండి.
చాలా నీట్గా అయితే వచ్చేసింది అండి ఈ ఫ్రాక్ అనేది. చిన్న పాప వేసుకోవాలి కదా, నేనైతే ఓవర్లాక్ మిషన్ అవసరం లేకుండానే ఆ పాపకి ఫ్రాక్ అనేది గుచ్చుకోకుండానే హెవీగా, ఎంతో హెవీగా ఉండేటట్లు చూసి చాలా నీట్గా స్టిచ్ వేశానండి. తప్పకుండా అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మెయిన్ హ్యాండ్ బార్డరు హ్యాండ్స్కి గుచ్చుకోకుండా ఓవర్లాక్ మిషన్ అవసరం లేకుండా ఎలా స్టిచ్ వేస్తున్నానో చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా పై టాప్ అయితే చుట్టూ కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఇలాగే బ్యాక్ సైడ్ బార్డర్ క్లాత్ అయినా రెడీ చేసుకోండి, లేదా ప్లెయిన్ క్లాత్ అయినా రెడీ చేసుకోండి. నేనైతే బ్యాక్ సైడ్కి ప్లెయిన్ క్లాత్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఓన్లీ ఫ్రంట్ వేస్తేనే హెవీగా కనపడుతుంది, చూడ్డానికి లుక్ బాగుంటుంది అనేసి ఓన్లీ ఫ్రంట్కి అయితే క్లాత్ని యూజ్ చేసి బ్యాక్ సైడ్ ప్లెయిన్ క్లాత్ అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు తీసేసుకొని కరెక్ట్ లెంత్ చూసుకొని రెండింటిని సమానంగా కట్ చేసుకొని పై వైపు అయితే ఇలా చిన్న ఖర్చు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, హ్యాండ్స్ సమానంగా కట్ చేసుకున్నాను, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్. ఇప్పుడు రెండింటిని పక్కన పెట్టేసుకొని పై వైపు షోల్డర్ దగ్గర ఉంటుంది కదా, హ్యాండ్ సగభాగం షోల్డర్ దగ్గర సెంటర్లో పెట్టేసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి సగభాగం కిందికైతే స్టిచ్ వేసుకుంటున్నాను. మిగిలిన సగభాగము ఇలా క్లాత్ని రివర్స్ వేసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా కిందికైతే సగభాగం స్టిచ్ వేసుకుంటున్నాను. చూసి చాలా జాగ్రత్తగా స్టిచ్ వేసుకోండి, ఎక్కడ క్లాత్ ముడతలు అనేది రాకుండా నీట్గా అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ మెయిన్ క్లాత్ stitch వేసాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ జాగ్రత్తగా వేసుకోండి. మనము మెయిన్ క్లాత్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసామో, ఎంత లెంత్ చూసుకొని స్టిచ్ వేసామో అలాగే లైనింగ్ క్లాత్ కూడా షోల్డర్ సెంటర్ నుంచి పెట్టేసుకొని ఇలా సగభాగం ఒకసారి, మిగిలిన సగభాగం ఒకసారి రివర్స్లో వేసేసుకొని స్టిచ్ వేసుకోండి. మనం స్టిచ్ వేసిన క్లాత్ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి లోపల పోయేలా నీట్గా అయితే స్టిచ్ వేసుకొని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు సమానంగా చివరికి లాగేసుకొని ఇలా హ్యాండ్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, క్లాత్ అనేది మన జాయింట్ అనేది లోపలికి పోయింది. స్టిచ్ అనేది ఎంతో నీట్గా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వేసుకోవడానికి ఓవర్లాక్ మిషన్ అవసరం లేకుండా ఎంతో కంఫర్ట్గా వచ్చేటట్టు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. మరో హ్యాండ్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. హాఫ్ ఒకసారి హాఫ్ ఒకసారి రివర్స్లో వేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ స్టిచ్ అనేది లోపలికి పోయేలా చూసుకొని ఇలా లైనింగ్ క్లాత్ కూడా పై వైపు నుంచి మళ్ళీ ఒకసారి అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో యూట్యూబ్ వాళ్ళు చాలామందికి షేర్ చేస్తారు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, మొత్తం అయితే లో స్టిచ్. నేనైతే ఫ్రాక్ మొత్తం ఇలాగే లో స్టిచ్ వేశానండి. చాలా బాగా వచ్చేసింది. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఈ అందమైన ఫ్రాక్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.